ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకి ముహూర్తం ముంచుకొస్తోంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నామినేషన్ల పర్వం మొదలు కాబోతోంది. ప్రజల నాడి పట్టుకునేందుకు వివిధ సంస్థలు, ఏజెన్సీలు సర్వేల పేరుతో ఫలితాలను వెల్లడిస్తున్నాయి. కొన్ని సంస్థలు ఆయా రాజకీయ పార్టీలకు అనుకూలంగా ఇస్తూ ఉండగా మరికొన్ని సంస్థలు వ్యతిరేకంగా ఇస్తున్నాయి. అయితే ప్రజల నాడి ఎలా ఉంది అనే విషయంలో వారి నాడిని ఖచ్చితంగా పట్టుకునే సంస్థలు కూడా ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద తెలంగాణ రాజకీయ నేతలు సైతం స్పందిస్తున్నారు. ఇటీవల తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడారు. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలన్నీ కూడా జగన్ని ఓడించాలని ప్రయత్నం చేస్తున్నాయని, మీ అంచనా ప్రకారం ఏపీలో ఎవరు విజయం సాధిస్తారని యాంకర్ అడిగిన ప్రశ్నకి కేసీఆర్ సమాధానం ఇస్తూ తనకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలో చేపడతారని చెప్పిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి రీసెంట్గా స్పందించారు. రీసెంట్గా బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేటీఆర్ తెలంగాణ భవన్లో పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపోటములు సర్వసాధారణమని, వచ్చే ఎన్నికల్లో గెలిచి తిరిగి అధికారం చేపడతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ ఐదేళ్లు ప్రజల తరఫున పోటా పోరాటం చేస్తామని కేటీఆర్ పేర్కొన్నారు. ఇక ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కూడా ఆయన స్పందించారు. తమకున్న సమాచారం ప్రకారం వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తారని కేటీఆర్ తెలిపారు. ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా తమకు ఎటువంటి బాధ ఇబ్బంది లేదని, అంతిమంగా ప్రజలే గెలవాలని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకి ముహూర్తం ముంచుకొస్తోంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నామినేషన్ల పర్వం ప్రారంభం కాబోతోంది. ప్రజలకు సంబంధించినటువంటి నాడి పట్టుకునేందుకు వివిధ సంస్థలు, ఏజెన్సీలు సర్వేల పేరుతో ఫలితాలు వెల్లడిస్తున్నాయి. కొన్ని సంస్థలు ఆయా రాజకీయ పార్టీలకు అనుకూలంగా ఇస్తూ ఉండగా మరికొన్ని సంస్థలు వ్యతిరేకంగా ఇస్తున్నాయి. అయితే ప్రజల నాడి ఎలా ఉందనే విషయంలో వారి నాడిని ఖచ్చితంగా పట్టుకునే సంస్థలు కూడా ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి తెలంగాణ రాజకీయ నేతలు సైతం స్పందిస్తున్నారు. ఇటీవల తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద మాట్లాడారు. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికల్లో తిరిగి jagan సీఎం అవుతారని ఆయన వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలన్నీ కూడా jagan ఓడించాలని ప్రయత్నిస్తున్నాయని, మీ అంచనా ప్రకారం ఏపీలో ఎవరు విజయం సాధిస్తారని యాంకర్ అడిగిన ప్రశ్నకి కేసీఆర్ సమాధానం ఇస్తూ తనకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి చేపడతారని తెలిపిన సంగతి తెలిసిందే.